అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు సంక్రాంతి నోము వచ్చేసి తల్లిగారి సారే అత్తగారి చీరే. ఈ నోముకు రెండు ప్లేట్లు కానీ, జబ్బతట్టలు కానీ, సిల్వరీ కానీ, గోల్డ్ కలర్ కానీ, ఇత్తడివి కానీ, స్టీల్వి కానీ రెండు ప్లేట్లు అవసరం ఉంటుందండి. ఒక ప్లేట్లో గరిజెలు లేదా ఏవైనా స్వీట్సు పదమూడు తీసుకోవాలండి. మరొక ప్లేట్లో చీర మరియు ఒక టవలు పెట్టుకొని రెండిటి మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. తల్లిగారి సారే వీటిని అందరికీ పంచాలి. అత్తగారి చీరే వీటిని మనమే ఉంచుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియోలో సంక్రాంతి నోము వచ్చేసి వాసవి కన్యకా పరమేశ్వరి నోము. దీనికి కావలసినవి పదమూడు చెంబులండి. వీడియోలో చూపిన మాదిరిగా ఏవైనా తీసుకోవచ్చు. పదమూడు చెంబులకు పసుపును రాసి కంకణం కట్టాలండి. తరువాత చెంబులో ఒక బ్లౌజ్ పీసు, ఒక రేగుపండు, ఒక జీడిపండు, పసుపు కుంకుమ ప్యాకెటు మరియు పోక, చెరుకుగడ, వన్ రూపీ కాయిను వేయాలండి. మరియు చెంబుకు పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత చెంబు పైన ఒక ప్లేటుని పెట్టుకొని దానిపైన కన్యకా పరమేశ్వరి విగ్రహాన్ని పెట్టాలి. ఒకవేళ విగ్రహం దొరకని పక్షంలో ఫొటోస్ కూడా పెట్టవచ్చును. పదమూడు చెంబులపైన పదమూడు అమ్మవారి విగ్రహాలు పెట్టి చక్కగా అలంకరించాలి. ఇలా పదమూడింటిని తయారు చేసుకున్న తర్వాత ఒక చెంబు పైన గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఒక చెంబును మనం ఉంచుకొని మిగతావి వేరే వారికి ఇవ్వవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక సంక్రాంతి నోము వచ్చేసి తాయి తాండాల నోమండి. దీనికి వీడియోలో చూపిన మాదిరిగా ప్లాస్టిక్ బుట్టలు కానీ, స్టీలు జబ్బతట్టలు కానీ, ప్లేట్లు కానీ ఏవైనా సరే పదమూడు తీసుకోవాలండి. మరియు పదమూడు రకాల కూరగాయలు ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్క రకము కూరగాయలు అలా పదమూడు రకాలు వేయాలి.
చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, బెండకాయ, దొండకాయ, ఉల్లిగడ్డ, జాజరగడ్డ, బీట్రూటు ఇలా ఏవైనా సరే పదమూడు రకాల కూరగాయలు పదమూడు బుట్టలలో వేసుకోవాలండి. తరువాత రెండు కిలోల నర బియ్యం తీసుకోవాలి. వీటిని పదమూడు ప్యాకెట్లలో ప్యాక్ చేసుకొని ఒక్కొక్క బుట్టలో ఒక్కొక్కటి పెట్టాలి. ఇలా పదమూడు సెట్లు తయారు చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒకటి మనం ఉంచుకొని మిగతావి వేరే వారికి ఇవ్వవచ్చును. నోము నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. మరొక సంక్రాంతి నోము వచ్చేసి రావి ఆకుల దీపాల నోమండి. దీనికి వీడియోలో చూపిన మాదిరిగా ఇత్తడి ప్లేట్లు కానీ స్టీల్ ప్లేట్లు కానీ ఏవైనా సరేనండి. రాగి ఆకు పెద్దగా ఉంటే కొంచెం పెద్ద ప్లేటు తీసుకోవాలి. చిన్న ఆకులు తెంపుకొచ్చుకుంటే చిన్న ప్లేట్లు కూడా తీసుకోవచ్చు. వీడియోలో చూపిన మాదిరిగా పదమూడు ప్లేట్లు మరియు పదమూడు స్టీల్ ప్రమిదలు కానీ లేదా మట్టి ప్రమిదలు కానీ ఇత్తడి ప్రమిదలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చునండి. మొదట ప్లేటు పైన రావి ఆకును ఉంచి దానిపైన మనము ఏవి తీసుకుంటే అవి, మట్టివి కానీ ఇత్తడివి కానీ స్టీల్వి కానీ ప్రమిదలు తీసుకొని అందులో పువ్వొత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మొదట ప్లేటును పెట్టి దానిపైన రావి ఆకును పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి వెలిగించి పదమూడు సెట్లు తయారు చేసుకొని మధ్యలో గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. ఒకవేళ పదమూడు ప్లేట్లు లేకున్నా ఒకటి పెద్దది తాంబూలం లాంటిది తీసుకొని దానిలో పదమూడు రావి ఆకులు వేసి పదమూడు ప్రమిదలు పెట్టి కూడా నోముకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక నోమొచ్చేసి కుంకుమ భరణీల నోమండి. ఇవి కలిశం ఆకారంలో ఉన్నాయండి. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఒక బాక్సులో పసుపు, మరొక బాక్సులో కుంకుమ పోసుకొని క్యాప్స్ పెట్టి ఇలా పదమూడింటిని పెట్టి మధ్యలో గౌరమ్మను చేసి నోముకోవాలండి. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది.
నోము నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక సంక్రాంతి నోము వచ్చేసి కుడుకల తాంబూలం నోమండి. దీనికి స్టీల్ ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా సరేనండి, ఒక ప్లేటును తీసుకోవాలి. ఇప్పుడు మనకు వెండి కూడా చిన్న కుడుకలు దొరుకుతున్నాయండి. అవి కానీ లేక ఎండు కొబ్బరి కుడుకలు కానీ పదమూడు ఈ నోముకు కావాలండి. ఒక తాంబూలం తీసుకొని దానిలో పదమూడు కుడుకలు పెట్టాలండి. ఒకవేళ కుడుకలు చిన్న ప్లేట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక ప్లేట్లో పదమూడు కుడుకలను పెట్టి మధ్యలో గౌరమ్మను చేసి నోముకోవాలండి. నోముకున్న తర్వాత ఈ తాంబూలం మొత్తము కూతురుకు కానీ వియ్యంపురాలకు కానీ అక్కకు కానీ ఆడపడుచుకు కానీ మొత్తము ప్లేటు ఇవ్వచ్చండి. లేకుంటే మనిషికి రెండు కుడుకలు కూడా ఇవ్వవచ్చు. నోము నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.